హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ముందుగా అయితే అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. నేనైతే ఈసారి బెంగాలీ స్టైల్లో సెలబ్రేట్ చేసుకున్నాను నా దసరాని. వీళ్ళ కల్చర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ దసరా అయితే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది, ఎందుకంటే బెంగాలీ వాళ్ళది మనకంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. లాస్ట్ డే రోజు వీళ్ళు కుంకుమ పూజ చేస్తారంట, చాలా మంది బాగుంటుంది అని అంటే నేను వచ్చేసాను ఈసారి. అమ్మవారి చుట్టూరుగా ఇట్లా ప్రదక్షిణాలు అయితే ఫస్ట్ చేస్తున్నారు. ఒక ఫైవ్ రౌండ్స్ అట్లా చేసేసి వాళ్ళు పట్టుకున్నవన్నీ అమ్మవారికి అర్పిస్తున్నారు. ఫార్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారంటే నేను షాక్ అయ్యాను అసలు విని. నా కాలేజ్ డేస్లో అయితే నా క్లాస్లో సగం మంది బెంగాలోలే ఉంటుండే. వాళ్ళు చెప్తున్నా కొద్దీ నాకు దసరాకు ఒక్కసారన్నా కోల్కతా వెళ్ళాలి అని అనుకుంటుండే. ఇప్పుడైతే నా కోరిక నెరవేరిపోయిందని అనుకుంటున్నాను ఈ ఈవెంట్ వల్ల. పెద్దవాళ్ళు పూజ చేస్తుంటే ఆ చిన్నపిల్లలు ఎంత బాగా శ్రద్ధతోటి చూస్తున్నారో అసలు. పూజ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే కుంకుమ చల్లుకుంటారు. ఎలా పూసుకుంటారో అసలు కుంకుమ అయితే వీళ్ళు. ఇప్పుడైతే కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. దానికైతే జనాలు మొత్తం నిండిపోయినరు. నేనైతే లాస్ట్లో కూర్చొని టీని ఎంజాయ్ చేసుకుంటూ కూర్చున్నాను. ఫస్ట్ ఫస్ట్ ఈ బుడ్డోళ్ళు దీపాలు పట్టుకొని నడుస్తూ ఉంటే ఎంత క్యూట్గా అనిపించిండ్రు. చిన్న చిన్న చీరలు కట్టుకొని నా దిష్టే తగులుతుంది అని అనిపించింది నాకు. బెంగాలీ కల్చరల్ ఈవెంట్స్ దాంట్లో కూచిపూడి డ్యాన్స్ ఫస్ట్ చేసేసరికి నేను షాక్ అయ్యాను, బెంగాలీ వాళ్ళు అయ్యి ఉండి తెలుగుది కూచిపూడి నేర్చుకున్నారు అని. ఈ బెంగాలీ భాష నాకు అర్థం కాదు, కానీ సాంగ్స్ వింటున్నప్పుడు ఎంత బాగా అనిపించిందో. మీకు తెలుసా ఇండియా స్వీటెస్ట్ లాంగ్వేజ్ ఏంటిదో అని?
এসেছো, আমি শুনেছি সেদিন তুমি
తెలిస్తే మాత్రం నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ చిన్న పిల్లల్ని ఇంకా వీళ్ళ పేరెంట్స్ని అయితే భలే మెచ్చుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉండకపోయినా కానీ వాళ్ళు ఆన్లైన్లో ఉండి మరీ వాళ్ళ కల్చరల్ డాన్సెస్ నేర్చుకుంటారు కదా. పూజ ఇంకా కల్చరల్ ఈవెంట్ అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నా మోస్ట్ ఫేవరెట్ పార్ట్ ఫుడ్. ఇండియాకి దూరంగా ఉంటున్నా కాబట్టి ఏ ఫుడ్ అయినా నాకు ఫుల్ నచ్చేస్తుంది. ఇంకా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే పక్కన ఒక ఆమె వచ్చేసి కుంకుమ పూసుకోవాలి, కుంకుమ పూసుకున్న వాళ్ళకే లడ్డు ఇస్తాను, లేకపోతే ఇవ్వను అంటే పూసుకున్నాను. లడ్డు కోసం అనే కాదు కానీ ఈవెంట్లో ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని మొత్తం పూసుకుని ఉన్నాను. ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే ట్రాములల్లో ట్రైన్లలో అయితే నన్ను ఘోరంగా చూసిండ్రు జనాలు. అయినా సరే నేను అంతే ఉంచుకున్నాను నాకు నచ్చి. ఇలా అయితే నా దసరాని బెంగాలీ స్టైల్లో నేను చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ మీకు బెంగాలీ స్టైల్ ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి. బాయ్.